ఓహో, ఇది ఓహో, ఇది ఒక గమ్మత్తైన భాషా క్రీడ. మన ఓహో కార్యక్రమంలోని చెప్పినోళ్ళకు చెప్పినంత అనే రెండవ వృత్తానికి స్వాగతం పలుకుతూ మీ Krishnarjun Rangapuri. విద్యార్థిని విద్యార్థులారా, మీరు చాలా ఉత్సాహంగా మనం మొదటి వృత్తాన్ని పూర్తి చేశారు. అలాగే మన రెండవ వృత్తంలోకి ప్రవేశించే ముందు దాని నియమాలు చెప్తాను. చెప్పినోళ్లకు చెప్పినంత అనే ఈ వృత్తంలో ఎంపికైన ప్రతి జట్టుకు 30 సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. ఒక్క పదంలో జవాబు చెప్పగల ఏకవాక్య ప్రశ్నలు అడగబడతాయి. 30 సెకండ్లలోగా వేగంగా సరైన జవాబులు చెబుతూ ఎన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఇస్తే అన్ని 2 రూపాయలు వస్తాయి. జవాబు తెలియకపోతే ఆంగ్లంలో పాస్ అన్న వెంటనే తరువాత ప్రశ్న అడుగుతాను. సరైన సమాధానానికి 2 రూపాయలు కలుపుతూ, తప్పు సమాధానానికి 2 రూపాయలు తొలగిస్తూ, పాస్ అని చెప్పగానే మరొక ప్రశ్నను అడుగుతూ, చివరి సెకండ్లలో అడుగుతున్న ప్రశ్నను సమయం పూర్తయినా కొనసాగిస్తాను. ముఖ్యమైన విషయం ఏంటంటే తప్పు జవాబు చెప్పే కంటే పాస్ అనడం ఉత్తమం. నా దగ్గర బోలెడని ప్రశ్నలు ఉన్నాయి కాబట్టి పాస్ అవకాశాన్ని ఎన్నిసార్లైనా ఉపయోగించుకోవచ్చు. అలాగని దానివల్ల ఉపయోగం కూడా ఉండదు. అర్థమైంది కదా? ఇక మొదలెడదామా మరి? ఓహో, మన రెండవ వృత్తం పేరు చెప్పినోళ్లకు చెప్పినంత. ఏది ఒకసారి అనండి. చాలా బాగా చెప్పారు. చెప్పినోళ్ళకు చెప్పినంత అనే మన రెండో ఇతివృత్తంలో నేను ఏ జట్టును ప్రశ్నించాలో మీరే నిర్ణయిస్తారు కనుక మీ చేతుల్లోని రంగు కాగితాలు సిద్ధంగా ఉన్నట్లయితే నేను మిమ్మల్ని రంగుని అడుగుతాను. 1, 2, 3, బ్లూ. రామ్ చరణ్, మీ జట్టు ఈ చెప్పిన వాళ్ళకి చెప్పినంతలోని మొదటి సమాధానాలకు ఎంపికైంది. మీ సమయం ఇప్పుడు మొదలైంది. తెలుగు అక్షరాల పట్టికను ఏమంటారు?
వర్ణమాల.
సరైన సమాధానం. చీమకూర వెంకట కవి రాసిన 9వ తరగతి పాఠం ఏది?
ధర్మార్జునుడు.
ధర్మార్జునుడు సరైన సమాధానం. అచ్చులు ఎన్ని?
16.
16 సరైన సమాధానం. స్నేహబంధంలో లఘుపత్రకం ఎవరు?
కాకి.
కాకి సరైన సమాధానం. మకుటం అంటే అర్థం ఏమిటి?
కిరీటం.
కిరీటం సరైన సమాధానం. తెలుగు మాసములలో మొదటిది ఏది?
చైత్రమాసం.
చైత్రమాసం సరైన సమాధానం. తెలుగు అచ్చులలో 14 మాత్రమే నేడు వాడుకలో ఉన్నాయి. రు రూల తర్వాత వచ్చే లు లూలను కూడా కలుపుకుంటే 16 కాబట్టి ఆ ప్రశ్నకు నీ జవాబు సరైందిగా ప్రకటిస్తున్నాను.
నిన్ను మొత్తం 6 ప్రశ్నలు అడిగే అవకాశం ఇచ్చావు. 6 ప్రశ్నలకు కూడా సరైన జవాబే చెప్పావు. దాంతో 12 రూపాయలు నీ ఖాతాకు జమ కాబడి అంతకు ముందున్నటువంటి వాటికి ఇవి తోడుగా ఉంటున్నాయి. చెప్పిన వాళ్ళకు చెప్పినంత అనే మన రెండవ వృత్తంలోని రెండవ జట్టును ఎంపిక చేయడం కోసం ఈ ఊ రూల నుంచి నేను రంగులు అడుగుతున్నాను. మీరు సిద్ధంగా ఉండాలి. 1, 2, 3, పింక్. మన్విత, నీ జట్టు చెప్పిన వాళ్ళకి చెప్పినంత అనే వృత్తంలో సమాధానం చెప్పడానికి ఎంపికైన రెండవ జట్టు. నీ సమయం ఇప్పుడు మొదలైంది. వర్షం అంటే వాన, దీనికి రెండో అర్థం?
సంవత్సరం.
సంవత్సరం సరైన సమాధానం. తెలంగాణ రాష్ట్ర జంతువు ఏది?
కృష్ణ జింక.
కృష్ణ జింక సరైన సమాధానం. సుమతి శతకకర్త ఎవరు?
బద్దెన.
బద్దెన సరైన సమాధానం. క్రిస్మస్ పండుగ ఏ రోజున జరుపుకుంటారు?
December 25.
December 25 right answer. జాలరి వలతో ఏమి పట్టుకుంటాడు?
చేపలు.
చేపలు సరైన సమాధానం. శారద ఏ లింగ శబ్దం?
స్త్రీలింగ శబ్దం.
స్త్రీలింగ శబ్దం సరైన సమాధానం. నెలకు ఎన్ని పక్షాలు?
2.
2 పక్షాలు సరైన సమాధానం. తెలుగు నెలలు ఎన్ని?
12.
12 సరైన సమాధానం. నీ సమయం కూడా ముగిసింది. మన్విత, ఈ రెండవ వృత్తంలో నువ్వు నన్ను 8 ప్రశ్నలు అడిగే అవకాశం ఇచ్చావు. 8 ప్రశ్నలకి సమాధానం చెప్పావు. దాంతో నీ జట్టుకు నువ్వు 8 రెండ్లు 16 రూపాయలు నీ ఖాతాకు జమ చేశావు. ఈ వృత్తంలో వరుసగా ఆ, ఈ రెండు జట్ల వారు వారి ప్రశ్నలకు సమాధానం చెప్పారు. మిగిలిన ఊ రూల నుంచి నేను ఎవరిని ప్రశ్నించాలో రంగు ఎంపిక ద్వారా ప్రయత్నం చేస్తున్నాను. మీరు సిద్ధంగా ఉన్నారనుకుంటున్నాను. మిమ్మల్ని అడుగుతున్నాను. 1, 2, 3, ఎల్లో. భానుచరణ్, మన ఈ రెండో వృత్తంలో నీ జట్టు అక్షర క్రమంలో ఆ, ఈ తర్వాత ఊ వారు సమాధానం చెప్పడానికి సిద్ధమయ్యారు. పూజిత, నువ్వు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నావు. నీ సమయం ఇప్పుడు మొదలైంది. తోడ తో ఏ విభక్తి?
తృతీయ విభక్తి.
తృతీయ సరైన సమాధానం. విద్య లేనివాడు వింత?
పశువు.
పశువు సరైన సమాధానం. ఏదైనా ఒక ద్విత్వాక్షర పదాన్ని చెప్పండి.
కుక్క.
కుక్క సరైన సమాధానం. తిథులలో మొదటిది ఏది?
పాడ్యమి.
పాడ్యమి సరైన సమాధానం. స్నేహబంధంలో ఎలుక పేరేమిటి?
హిరణ్యకం.
హిరణ్యకం సరైన సమాధానం. పక్షములలో మొదటిది కృష్ణపక్షం, మరి రెండోది?
శుక్లపక్షం.
శుక్లపక్షం సరైన సమాధానం. ఎండలు బాగా ఉండే ఋతువు ఏది?
గ్రీష్మ ఋతువు.
గ్రీష్మ ఋతువు సరైన సమాధానం. నీ సమయం ముగిసింది. భానుచరణ్, నీ జట్టుని 7 ప్రశ్నలు అడిగే అవకాశం మీరు ఇచ్చారు. ఏడింటికి సరైన సమాధానాలు చెప్పడం ద్వారా 7 రెండ్లు 14 రూపాయలు మీ ఖాతాలో జమ చేయడం జరిగింది. రూ అనే టీంని ఎటువంటి రంగు ఎంపిక లేకుండానే ప్రశ్నలు అడగడం జరుగుతుంది. నియమాలు ముగ్గురికి చెప్పాను కాబట్టి మరోసారి చెప్పే పని లేకుండా నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నాను. నీ జట్టు నుంచి సాత్విక, నువ్వే సమాధానం చెప్తావా? నీ సమయం ఇప్పుడు మొదలైంది. ఋతువులు ఎన్ని?
6.
6 సరైన సమాధానం. నన్నయ్య ఏ శతాబ్దం వాడు?
11వ శతాబ్దం.
11వ శతాబ్దం వాడు సరైన సమాధానం. ముస్లింలు జరుపుకునే ఒక పండగ పేరు చెప్పండి.
రంజాన్.
రంజాన్ సరైన సమాధానం. పురుషలింగ శబ్దానికి ఒక ఉదాహరణ చెప్పండి.
రామ్ చరణ్.
రామ్ చరణ్ సరైన సమాధానం. నీవు తూర్పు దిక్కు తిరిగి ఉన్నప్పుడు నీ వెనక ఉన్న దిక్కు ఏది?
పడమర.
పడమర సరైన సమాధానం. సమ్మక్క సారలమ్మ జరిగే జాతర ప్రదేశం ఏది?
మేడారం.
మేడారం సరైన సమాధానం. వందనాలు అనగా అర్థం ఏమిటి?
నమస్కారాలు.
నమస్కారాలు సరైన సమాధానం. సాత్విక, నిన్ను మొత్తం 7 ప్రశ్నలు అడిగే అవకాశం ఇచ్చావు. ఏడింటికి కూడా సరైన సమాధానం చెప్పావు. దాంతో నీ ఖాతాలోకి 7 రెండ్లు 14 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. మన మూడవ వృత్తం పూర్తయ్యే సమయానికి ఆ జట్టు వారు 19 రూపాయలతోనూ, ఈ జట్టు వారు 23 రూపాయలతోనూ, ఊ జట్టు వారు 21 రూపాయలతోనూ, అలాగే రూ జట్టు వారు కూడా 21 రూపాయలతోనూ కొనసాగుతున్నారు. ఆ జట్టు కాసింత వెనుకబడగా, ఊరులు పోటాపోటీగా సమాన రూపాయలతో ఉండగా, ఈ జట్టు మాత్రం అత్యధికంగా 23 రూపాయలతో ముందంజలో ఉంది.